నారదుడు శ్రీకృష్ణుడి రెండు చెంపలపైన ఎందుకు కొట్టారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక వృద్ధురాలు ఉండేది. ఆమె ఏ పని చేసినా కృష్ణార్పణం అని చెప్పి చేయడం అలవాటు. చివరికి ఇంట్లో చెత్త పడేసే సమయంలో కూడా కృష్ణార్పణం అని చెప్పి చెత్త పడేసేది. ఒక రోజు చెత్త పడవేసే సమయంలో మళ్ళీ కృష్ణార్పణం అని అంటూ ఉంటుంది. నారదముని అది విని ఆ వృద్ధురాలిపై కోపంతో చెంప మీద కొట్టి, అసలు ఏం చేస్తున్నావు నువ్వు, శ్రీకృష్ణుడికి చెత్తను అర్పిస్తున్నావా అని అనగా ఆ నొప్పిని భరించలేక మళ్ళీ కృష్ణార్పణం అని అంటుంది. అది విని ఇంకా కోపంతో ఇంకొక చెంప పైన గట్టిగా కొడతారు. అప్పుడు కూడా కృష్ణార్పణం అని అంటుంది. వృద్ధురాలిపైన ఉన్న కోపంతో అక్కడి నుంచి శ్రీకృష్ణుడి దగ్గరకు వెళ్ళగా అక్కడ శ్రీకృష్ణుడు రెండు చెంపలు కందిపోయి రెండు చేతులు చెంపలపైన పెట్టుకుని ఉంటారు. స్వామి, మీ చెంపలకి ఏమైంది, ఎవరు కొట్టారు మిమ్మల్ని అని అడుగగా శ్రీకృష్ణుడు, నువ్వే నా చెంపలను వాయించి మళ్ళీ నువ్వే అడుగుతున్నావా అని అనగా అప్పుడు నారదుడు తడబడుతూ, నేనెందుకు మిమ్మల్ని కొడతాను స్వామి అని అంటారు. కృష్ణుడు నవ్వుతూ, ఒక వృద్ధురాలిని కొట్టావు కదా, ఆమె ప్రేమతో కృష్ణార్పణం అని చెప్పింది, అందుకనే అవి నేను స్వీకరించాను నారద. నా భక్తులు ప్రేమతో ఏమిచ్చినా నేను స్వీకరిస్తాను, అది నైవేద్యమైనా ప్రేమైనా చెత్తైనా ఇంకేదైనా నేను స్వీకరిస్తాను అని కృష్ణుడు నారదుడితో అంటారు.